2023 సాధారణ ఎన్నికల తర్వాత భారత రాష్ట్ర సమితి పార్టీ అధికారం కోల్పోవడంతో ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైన నాయకులు బయటికి వెళ్ళిపోవడంతో ఆ పార్టీ బలహీనపడుతుందని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంది. ఈ ప్రచారం ముమ్మాటికి తప్పు. ఎందుకంటే గత ఎన్నికల్లో జరిగినటువంటి ఓట్ల శాతం చూస్తే కేవలం కాంగ్రెస్ పార్టీకి BRS పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతంలో తేడా 2% మాత్రమే. అదే సందర్భంలో 39 మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి పరిస్థితి. 39 అంటే 119 మందిలో 39 మంది గెలవడం అంటే మామూలు విషయం కాదు. చట్టసభల్లో 39 మంది ఎమ్మెల్యేలు ఉండడం, గెలిచిన ఎమ్మెల్యేలందరూ BRS పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఈ తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ అభివృద్ధి మీద, తెలంగాణ రాజకీయాల మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వాళ్ళు. ఇవాళ కాంగ్రెస్లోనన్నా కొంతమంది రాజకీయాల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, కానీ BRS పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు చాలా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అవకాశం వచ్చినటువంటి వాళ్ళు. వాళ్ళు ఇవాళ BRS పార్టీ కోసం నిలబడడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు కొంతమంది కడియం శ్రీహరి లాంటి వాళ్ళు, కేశవరావు లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి ఆయారాం గాయారాం లాగా వచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ గెలిచిన వాళ్ళలో చాలామంది ఉద్యమం దగ్గర నుంచి 2001 నుంచి కేసీఆర్తో పనిచేసినటువంటి వాళ్ళు, ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసినటువంటి వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పెద్ద ఎత్తున పోరాటంలో పాల్గొని అనేక త్యాగాలు చేసేటువంటి నాయకులు ఇవాళ ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి ఇద్దరు ముగ్గురు పోవడమో లేకపోతే నలుగురు ఐదుగురు పోవడం ద్వారా భారత రాష్ట్ర సమితి పార్టీ తెలంగాణలో బలహీనపడుతుంది అనేది అది కల తప్ప నిజం కాదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి 100 రోజులు దాటింది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అత్యవసరుగా కొన్ని కొన్ని మాత్రమే, అది కూడా ఇమీడియట్లీ బర్డెన్ పడినటువంటి విషయాలను మాత్రమే తీసుకొని హామీల్ని కొన్ని నెరవేర్చినామని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అనేక సందర్భాల్లో డిక్లరేషన్స్ పేరుతోటి, బీసీ డిక్లరేషన్ పేరుతోటి, ఎస్సీ డిక్లరేషన్ పేరుతోటి, ఎస్టీ డిక్లరేషన్ పేరుతోటి వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తర్వాత ఉద్యోగస్తులకు, అన్ని రంగాల ప్రజలకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీని ఇవాళ అమలు చేయాలంటే ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి బడ్జెట్ సరిపోనటువంటి పరిస్థితి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలని ఇవాళ గత్యంతరం లేని పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా అమలు చేయాల్సిన పరిస్థితి ఉంది. వీటి కోసమే ఇప్పుడు మన తెలంగాణకు వస్తున్న రెవెన్యూ సరిపోయే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయాలనుకుంటే ఇప్పుడున్న బడ్జెట్ 2 లక్షలు చిల్లర ఉన్నటువంటి బడ్జెట్ 3-4 రెట్లు పెంచాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎక్కడిది రిసోర్స్, ఎక్కడిది? తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి ఎకనామిక్ రిసోర్సు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలకు వాటి సరిపోయే పరిస్థితి లేదు. కాబట్టి తొందరలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే క్రమంలో విఫలమయ్యే అవకాశం ఉంది. రెండోది, రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో ముద్దాయిగా ఉండడం, రేపు బీజేపీ అధికారంలో వస్తే దేశం లోపట రేవంత్ రెడ్డి లాంటి నాయకుల మీద వాళ్ళు దాడి చేస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి వాళ్ళకున్న న్యాచురల్ రెవల్యూషన్ ఏదైతే వ్యతిరేకత ఉంటుందో, ఆ రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏదైతే ఉందో దాని ఆధారంగా రేవంత్ రెడ్డి లాంటి వాడిని అరెస్ట్ చేసే అవకాశం వస్తుంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇప్పటికి ముసలి లీడర్లు ఉన్నారు ఆడ, ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డో, కోమటి రెడ్డో, జానా రెడ్డో, ఇంకో రెడ్డో, వాళ్ళు నేనంటే నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి పోటీ పడి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలహీనపరిచే అవకాశం ఉంది. ఇవాళ ప్రజల్లో కూడా ఇప్పటికే 100 రోజుల్లోనే పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, రుణమాఫీ చేయకపోవడం. 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి చెప్పాడు. దాని గురించి అసలు ఎటువంటి చర్యలు తీసుకున్న పరిస్థితి లేదు. తర్వాత రైతు బంధు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అనేక తప్పుడు కూతలు కూస్తూ ఉన్నారు మీడియాలో. కానీ ఇవాళ నా 3 ఎకరాలు 4 ఎకరాలకు పూర్తి స్థాయిలో రైతు బంధు పడినటువంటి పరిస్థితి ఇప్పటికీ 100 రోజుల లోపల. అంటే ఈ రకంగా చూసుకుంటూ పోతే అన్ని వర్గాల ప్రజల నుంచి కాంగ్రెస్ పార్టీ దూరం అవుతూ ఉంది. ఇది BRS పార్టీకి అనుకూలంగా మార్చగలిగే శక్తి సామర్థ్యం ఉన్నటువంటి లీడర్లు ఇవాళ BRS పార్టీలో ఉన్నాడు. కేసీఆర్ చాలా చాలా గొప్ప రాజకీయ వైతాళికుడు. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన క్రమంలో ఆయన పాత్రను మనం చూసాం. ఆయన ఇష్టం లేనటువంటి వాళ్ళు కూడా ఆయన పాత్రను హర్షించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన 10 ఏళ్ళు పరిపాలించిన సందర్భంలో చేసినటువంటి యాక్టివిటీస్ని కూడా మనం చూసాం. ఇవన్నీ అన్ని రంగాల్లో 100కి 100% తెలంగాణ అభివృద్ధి జరగకపోయినప్పటికీ చాలా రంగాల్లో ఒక కాన్సన్ట్రేషన్ డెవలప్మెంట్ అనేది ఇవాళ కేసీఆర్ తీసుకొచ్చాడు. కాబట్టి కేసీఆర్ లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం నిర్ణయానికి వచ్చే అవకాశం అతి త్వరలో ఉందనే విషయం ఇవాళ మర్చిపోయి ఏదో BRS పార్టీ నుంచి నలుగురో 10 మందో బయటికి వెళ్ళిపోతే BRS పార్టీ బలహీనపడుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ ఆయారాములు గాయారాములు ఈ పవర్ పాలిటిక్స్ను మాత్రమే వాళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారు. కడియం శ్రీహరి తెలుగుదేశంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నాడు, తెలుగుదేశం ఎంజాయ్ చేశాడు. తర్వాత కొంతకాలం కాంగ్రెస్ ఉన్నప్పుడు బయట ఉన్నాడు. ఇక టీఆర్ఎస్ అధికారంలో రాగానే ఆ పాత సవాసం కేసీఆర్ గారితో ఉండడం కారణంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో వచ్చి మంత్రి డిప్యూటీ మినిస్టర్ చేశాడు. ఇవాళ వాళ్ళు ఆయన బిడ్డ కోసం కావ్య ఏదైతే ఉన్నదో కడియం కావ్య, ఆమెకు భవిష్యత్తులో అవకాశాలు ఇప్పించుకోవడం కోసం ఇవాళ బయటికి వెళ్ళిపోయాడు. కేకే తన బిడ్డ ఏదైతే హైదరాబాద్ మేయర్గా ఉన్నదో ఆ మేయర్గా ఉన్నటువంటి సందర్భంలో ఆమె చేసిన అక్రమాలను వాటిని బయటకు కప్పిపుచ్చుకోవడం కోసం లేదా భవిష్యత్ రాజకీయాల కోసం కేకే బయటికి వెళ్ళాడు. స్వార్థపూరితంగా బయటికి వెళ్ళినటువంటి నాయకుల ద్వారా ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ కారు. వాళ్ళని గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం ఈ 3 నెలల కాలంలో గమనిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తూ ఉన్నది, BRS పార్టీ చేసిన కృషి ఏంటిది, ఇవాళ BRS చేసినటువంటి కృషిని ఎట్లా ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ డ్యామేజ్ చేస్తూ ఉన్నది, ఈ తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టిన క్రమంలో రేవంత్ రెడ్డి పాత్ర ఎట్లాంటిది, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి మంత్రిమండలి కానీ కోటరీ కానీ ఈ తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఏ రకంగా దెబ్బతీసే ప్రమాదం ఉందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం చూస్తూ ఉన్నారు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం లోపట కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక కారణంతో చాలా తప్పులు చేసి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ 60-70 సంవత్సరాల నుంచి తెలంగాణ మన దేశం లోపల లేదా మన రాష్ట్రం లోపల, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కోసం జరిగినటువంటి ఆ సాధన పోరాటంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్లక్ష్య వైఖరి ఏదైతుందో అది తొందరలోనే ప్రజల లోపల మళ్ళీ ఆ మెమరీస్ బయటకు వస్తాయి. ఖచ్చితంగా కాంగ్రెస్కు వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ ఆత్మగౌరవం కోసం నిలబడే రోజులు అతి త్వరలోనే ఉన్నాయి. కాబట్టి BRS పార్టీ అనేది ఇవాళ దెబ్బతినే పార్టీ కాదు, ప్రజా పునాది ఉన్నటువంటి పార్టీ, చాలా బలమైన ప్రజా పునాది ఉంది ఆ పార్టీకి. అదే సందర్భంలో కార్యకర్తలు సైనికులు ఉన్నారు ఇవాళ ఆ పార్టీకి. ఒక్కొక్క నియోజకవర్గంలో 10,000 మంది నిలబడతారు ఇవాళ BRS అంటే. కాంగ్రెస్ కూడా అంతమంది కార్యకర్తలు లేరు. కాకపోతే ప్రజలు ఏదో భ్రమలకు లోనే ఓట్లేశారు తప్ప కాంగ్రెస్కి ఇవాళ ఒక నెట్వర్క్ లేదు. చాలా గ్రామాల్లో కాంగ్రెస్కి తెలంగాణ లోపల నెట్వర్క్ లేనటువంటి పరిస్థితి ఉంది. కానీ BRSకి అటువంటి పరిస్థితి లేదు. BRS very strong political party in Telangana state అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాను.